అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ మొత్తం రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది కోట్లు అయితే రెవెన్యూ వసూళ్లు రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు. మళ్ళీ చెప్తాను, రెవెన్యూ వసూలు రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై రెండు కోట్లు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై కోట్లు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. రెవెన్యూ మిగులు రెండు వందల తొంభై ఏడు కోట్లు. ద్రవ్యలోటు నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు. ఇక బడ్జెట్ అంచనాకు సంబంధించి రెవెన్యూ వసూళ్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై రెండు కోట్లు. మూలధన వసూళ్లు అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. మొత్తం వసూళ్లు రెండు లక్షల తొంభై వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్లు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై కోట్లు. మూలధన వ్యయం ముప్పై మూడు వే ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. అడ్వా రుణాలు అడ్వాన్సులు పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లు. రుణాల చెల్లింపులు పదిహేడు వేల ఒక కోటి. మొత్తం వ్యయం రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి యాభై తొమ్మిది వేల కోట్లు. రెవెన్యూ మిగులు రెండు వందల తొంభై ఏడు కోట్లు. ద్రవ్యలోటు నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు. హైదరాబాద్కి పదివేల కోట్లు ఇస్తామంటున్నారు ప్రత్యేక అభివృద్ధి కోసం. తెలంగాణ రాష్ట్రానికి రూపాయి ఎలా వస్తుంది ఎలా పోతుంది అనే దానికి వచ్చినప్పుడు వంద రూపాయలు మనం తీసుకున్నప్పుడు లేకపోతే ఒక రూపాయిన తీసుకున్నప్పుడు రాష్ట్ర పన్నులు సుంకాల నుంచి అరవై రెండు పాయింట్ నాలుగు ఐదు పైసలు ఒక రూపాయిని తీసుకుంటే అంటే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు. కేంద్రంలో పన్నుల వాటా పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు పైసలు అంటే ఇరవై ఆరు వేల నూట ఇరవై ఆరు కోట్లు. పన్నేతర ఆదాయం ఇరవై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పైసలు అంటే యాభై ఆరు వేల నూట ముప్పై కోట్లు. వడ్డీ వసూలు సున్నా నుంచి ముప్పై రెండు పైసలు సున్నా పాయింట్ మూడు రెండు పైసలు, ఇది ఏడు వందల పన్నెండు కోట్లు. ఇది ఇలా రూపాయి వస్తుంది. మరి ఖర్చు ఎలా అవుతుంది అనే దానికి వచ్చినప్పుడు పోకడ రూపాయి పోకడ రెవెన్యూ వ్యయం అంటే వంద రూపాయలు అనుకోండి లేకపోతే రూపాయి అనుకోండి, ఎనభై పాయింట్ రెండు ఎనిమిది పైసలు అంటే ఒక లక్ష డెబ్బై, ఇది రూపాయి పోకడకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల ఎనభై కోట్లు. రుణాల చెల్లింపులు ఎనిమిది పాయింట్ సున్నా రెండు కోట్లు, ఎనిమిది పాయింట్ సున్నా రెండు పైసలు, ఇది పదిహేడు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్లు. పరిపాలనా వ్యయం ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది పైసలు, ఇది పదకొండు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు. ఇతర వ్యయం ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది పైసలు, పదమూడు వేల పద్దెనిమిది కోట్లు. పన్ను వసూళ్లు వ్యయం సున్నా పాయింట్ ఐదు సున్నా పైసలు, ఒకటి పాయింట్ రెండు ఒక కోట్లు. మిగులు సున్నా పాయింట్ ఒకటి మూడు పైసలు, రెండు వందల తొంభై ఏడు కోట్లు. ఈ రెండు వందల తొంభై ఏడు కోట్లు కేటాయించారు. ఇది రూపాయి రాకడా పోకడకు సంబంధించింది. ఇది డీటెయిల్స్. ఎక్సైజ్ శాఖ నుంచి మద్యం దాగా సం పోయించి ఎక్కువ ఇన్కమ్ సోర్స్ సంపాదించుకునే పరిస్థితి అయితే మనకి ఇందులో కనపడతా ఉంది. ఇక సామాజిక ఆర్థిక సర్వేలోని కొన్ని ముఖ్యమైన విషయాలు మనం చెప్పదలుచుకున్నప్పుడు తలసరి ఆదాయం తెలంగాణకి సంబంధించి రంగారెడ్డి జిల్లా తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు అయితే వికారాబాదు తలసరి ఆదాయం ఆ జిల్లా వాసులు ఒక లక్ష ఎనభై వేల మూడు వందల ఇరవై రెండు. సో రాష్ట్రంలో వాహనాల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి నాటికి.
ఒక కోటి అరవై ఐదు లక్షల అరవై ఐదు వేల నూట ముప్పై ఉన్నాయి. సో మొత్తం పాఠశాలలో నలభై వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటే మొత్తం విద్యార్థులు యాభై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు ఉన్నారు. ఆ ప్రభుత్వ స్కూల్ విద్యార్థుల శాతం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు అయితే ప్రైవేట్ స్కూళ్ళ విద్యార్థుల పర్సంటేజ్ యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతంగా ఉంది. మొత్తం ఉపాధ్యాయుల సంఖ్య తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఆరు. మొత్తం ఉపాధ్యాయుల సంఖ్య రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది ఉంటే డెబ్బై ఆరు మంది ఉన్నారు. రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. రహదారుల పొడవు ఒక లక్ష పదివేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు. రాష్ట్రంలో వైద్య సేవ వైద్య సేవలు అందించే కేంద్రాలు ఎనిమిది వందల యాభై ఒకటి అయితే రాష్ట్రంలో గొర్రెల సంఖ్య ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. రాష్ట్రంలో కోళ్ల సంఖ్య ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు. సో ఇది పరిస్థితి. సో ఇందులో ప్రాజెక్టులకు సంబంధించి వచ్చినప్పుడు భారీ ప్రాజెక్టులకు సంబంధించి ఇరవై ఒక్క వెయ్యి ఎనభై రెండు కోట్లు కేటాయించారు. చిన్న నీటిపారుదలకి ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు కేటాయించారు. ఆయకట్టు అభివృద్ధికి ఇరవై తొమ్మిది కోట్లు, వరద నియంత్రణ డ్రైనేజీకి రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారు. బడ్జెట్లో ఇప్పటికే చెప్పాం, ప్రాజెక్టులకు సంబంధించి పాలమూరుకి పన్నెండు వందల ఎనభై ఐదు కోట్లు, కాళేశ్వరానికి పదహారు వందల డెబ్బై ఆరు కోట్లు, ఎల్ ఎస్ఎల్బీసీకి ఎనిమిది వందల కోట్లు, సీతారామకి ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లు, కల్వకుర్తికి ఏడు వందల పదిహేను కోట్లు, శ్రీపాద ఎల్లంపల్లికి మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, ప్రాణహిత చేవెళ్ళకి రెండు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఓవరాల్గా పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు సాగునీటి ప్రాజెక్టులు కేటాయించారు. పట్టణ ప్రగతికి పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయించారు. ఇందులో అండర్ డ్రైనేజు లేకపోతే వాటికి సంబంధించి హైదరాబాదు లేకపోతే ఖమ్మం వంటి నిజామాబాదు వాటికి సంబంధించి సైళ్ళు, డ్రైన్లు, ఒక నూతన భవనాలు ఇవన్నీ నిబిడీకృతమైన. ట్రిపుల్ ఆర్కు సంబంధించి ఏదైతే ఉన్నదో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు కేటాయించారు. ఇక మనం చూసుకున్నప్పుడు విద్యాశాఖకు సంబంధించి వచ్చినప్పుడు విద్యాశాఖకి కీలకమైన ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై రెండు కోట్లు, విద్యుత్కి కరెంటుకి పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, హోంశాఖకి తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, రోడ్లు భవనాలకి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు, అడవులు పర్యావరణానికి సంబంధించి పది వందల అరవై నాలుగు కోట్లు, వైద్య ఆరోగ్య శాఖ పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, అదేవిధంగా గ్రామీణాభివృద్ధికి సంబంధించి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు కేటాయించారు. IT information టెక్నాలజీకి సంబంధించి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. పరిశ్రమలు వాణిజ్య శాఖకి రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు కేటాయించారు. గృహ నిర్మాణానికి తొమ్మిది వేల నూట ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధికి పదిహేను వేల తొమ్మిది వందల పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయించారు. పౌర సరఫరాల శాఖకి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. ఇది పిక్చరు. రుణమాఫీకి ఇరవై ఆరు వేల కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకి డెబ్బై రెండు వేల అరవై ఐదు డెబ్బై రెండు పాయింట్ అరవై ఐదు కోట్లు, పశుసంవర్ధక మత్స్యశాఖకి పంతొమ్మిది వందల ఎనభై కోట్లు, రైతు భరోసాకి పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు, రైతు బీమాకి పదిహేను వందల తొంభై కోట్లు, మొత్తం రుణమాఫీకి ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతుంది. గృహజ్యోతికి రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది.
ఇందులో విద్యుత్ సబ్సిడీలన్నిటికీ పదహారు వేల మూడు వందల తొంభై పదహారు వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి యాభై వేల నూట ఎనభై కోట్లు కేటాయించారు. తెలంగాణ బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క నూట యాభై తొమ్మిది కోట్లని మనం ఇప్పటికే అనుకున్నాం. ఈ ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఒక గంట నలభై ఐదు నిమిషాలు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్ శాసన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆరు వారంటీలకు నలభై వేల ఆరు వారంటీలకు సంబంధించి నలభై ఏడు వేల నూట అరవై ఆరు కోట్లు కేటాయించారు. ఇందులో రైతు భరోసాకి పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు, చేయూతకి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై కోట్లు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకు ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీకి నాలుగు వేల ఎనభై నాలుగు కోట్లు, గృహజ్యోతికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, వ్యవసాయ కార్మికుల రైతు భరోసాకి పన్నెండు వందల కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి పది వందల అరవై ఐదు కోట్లు, ఎల్పిజి గ్యాస్ సబ్సిడీకి ఏడు వందల ఏడు వందల ఇరవై మూడు కోట్లు, మొత్తం ఓవరాల్గా నలభై ఏడు వేల నూట అరవై ఆరు కోట్లు కేటాయించారు. సరే, అప్పులకు సంబంధించి అరవై రెండు వేల సున్నా అరవై రెండు వేల పన్నెండు కోట్లు అప్పులు చెల్లింపులు ఇవన్నీ మనకు కనపడతా ఉన్నాయి. తలసరి ఆదాయం మనం ఇప్పటికే చెప్పుకున్నాం. గతంలో మూడు వేల పదకొండు వందల మూడు లక్షల పదకొండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇది ప్రస్తుతం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది పెరిగినట్టుగా మనకు లెక్క లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది.